శ్రీమతే వరాహీ దేవ్యై నమః. ప్రియమైన శ్రోతలారా, ఈరోజు మనం కుంభరాశివారికి రెండు వేల ఇరవై ఐదు September పన్నెండు శుక్రవారం నుండి September పదిహేను సోమవారం వరకు ఉండే రాశిఫలాలను తెలుసుకుందాం. ఈ విశ్లేషణ పంచాంగం ఆధారంగా గ్రహస్థితి, గత అనుభవాలు, ప్రస్తుత ప్రభావాలు మరియు పరిష్కారాలతో మీకు మార్గదర్శనం చేస్తుంది. ఈ వీడియో చివరి వరకు తప్పక చూడండి, ఎందుకంటే చివర్లో శ్రీ వరాహి అమ్మవారి విజయమంత్రం మరియు దాని పూర్తి పద్ధతి మీతో పంచుకుంటాను. ఈ మంత్ర సాధన ద్వారా ఆరోగ్యం, ఐశ్వర్యం, కుటుంబ సమస్యల పరిష్కారం మరియు జీవితంలో శాంతి విజయాలు పొందే మార్గం మీకు స్పష్టమవుతుంది. మీరు ఈ ఆధ్యాత్మిక జ్ఞానాన్ని ఉపయోగకరంగా భావిస్తే దయచేసి లైక్ చేయండి, మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో పంచుకోండి మరియు ఈ శుభ సందేశాన్ని మరింత మందికి చేరేలా షేర్ చేయండి. మీ ప్రోత్సాహం మా ప్రయత్నానికి శక్తినిస్తుంది. మరిన్ని ఇలాంటి ఆధ్యాత్మిక మరియు జ్యోతిష్య విశ్లేషణలను మీకు అందించడానికి మాకు ప్రేరణ ఇస్తుంది. కుంభరాశి అనేది జ్యోతిష్యశాస్త్రంలో ఒక ప్రత్యేకమైన స్థానం కలిగిన రాశి. ఈ రాశి వాయుతత్వానికి చెందినది కాబట్టి దీని స్వభావం ఆలోచనలలో స్వేచ్ఛ, భావాలలో లోతు మరియు సమాజానికి ఉపయోగపడే దిశగా కదిలే తపనతో నిండి ఉంటుంది. కుంభరాశివారు సాధారణంగా భవిష్యత్తు గురించి ముందుగానే ఆలోచించే దూరదృష్టి కలవారు. వీరి మనసు ఎల్లప్పుడూ కొత్త ఆలోచనల కోసం వెతుకుతూ ఉంటుంది. వీరు ఒకే సమయంలో కలలు కంటారు, కానీ వాటిని నిజం చేయడానికి కష్టపడతారు. ఈ రాశివారికి ఉన్న మానసిక బలం, సహనం మరియు సమాజంలో మార్పు తీసుకురావాలనే తపన వీరిని ప్రత్యేకంగా నిలబెడతాయి. కుంభరాశి అధిపతి శనిదేవుడు. శని అనేది క్రమశిక్షణ, కష్టపడి పనిచేయడం, న్యాయం మరియు సహనానికి ప్రతీక. శని ప్రభావం వల్ల కుంభరాశివారు జీవితంలో ఎదురయ్యే ప్రతి సవాలును ఒక పాఠంగా స్వీకరిస్తారు. శని అనుగ్రహం ఉన్నప్పుడు వీరి కృషి వృధా కాదు. ఆలస్యంగా అయినా ఫలితం తప్పక వస్తుంది. కానీ శని పరీక్షించే కాలంలో వీరు అనుభవించే కష్టాలు, నిరీక్షణలు మరియు మానసిక ఒత్తిడి వీరిని మరింత బలంగా, స్థిరంగా తయారుచేస్తాయి. శని అనేది కఠిన గురువులాంటిది. మొదట కఠినంగా పరీక్షిస్తాడు, కానీ చివరికి శ్రద్ధ, నిజాయితీ మరియు క్రమశిక్షణకు ప్రతిఫలమిస్తాడు. కుంభరాశివారు సహజంగానే మానవతాభావం కలవారు. వీరు తమ వ్యక్తిగత ప్రయోజనాల కంటే సమాజ ప్రయోజనాలను ముందు పెడతారు. ఒకరి సమస్యను తమ సమస్యగా భావించి సహాయం చేయడానికి సిద్ధంగా ఉంటారు. వీరి మనసులో ఎప్పుడూ ఒక పెద్ద దృశ్యం ఉంటుంది. సమాజం ఎలా మెరుగుపడాలి, ప్రజలు ఎలా సుఖంగా ఉండాలి, కొత్త ఆవిష్కరణలు ఎలా అందరికీ ఉపయోగపడాలి అనే ఆలోచనలు వీరిని నడిపిస్తాయి. ఈ రాశివారు స్నేహితుల పట్ల నిబద్ధత కలిగి ఉంటారు, కానీ భావోద్వేగాలను వ్యక్తపరచడంలో కొంచెం వెనకబడవచ్చు.
కుంభరాశికి ఉన్న మరో ప్రత్యేకత స్వతంత్రత. వీరు ఎవరి ఆధీనంలోనూ ఉండటాన్ని ఇష్టపడరు. తమ ఆలోచనలకు, నిర్ణయాలకు స్వేచ్ఛ కావాలి. ఈ స్వతంత్రత కొన్నిసార్లు ఇతరులకు అహంకారంగా అనిపించవచ్చు, కాని వాస్తవానికి అది వీరి స్వభావంలో ఉన్న ఆత్మవిశ్వాసం. వీరు ఒకసారి ఏదైనా లక్ష్యం పెట్టుకుంటే దానిని సాధించడానికి మార్గం ఎంత కఠినమైనా వెనకడరు. శని ప్రభావం వల్ల కుంభరాశివారు జీవితంలో అనేక దశల్లో పరీక్షించబడతారు. కాని ప్రతి పరీక్ష వీరిని మరింత జ్ఞానవంతులుగా, అనుభవజ్ఞులుగా మార్చుతుంది. వీరి జీవితం ఒక పర్వతారోహణ లాంటిది. ప్రతి అడుగు కఠినమైనదే. కాని శిఖరాన్ని చేరినప్పుడు ఆ ఆనందం, ఆ గర్వం వర్ణించలేనిది. ఈ రాశివారు సహజంగానే ఆధ్యాత్మికత వైపు ఆకర్షితులవుతారు. ఎందుకంటే జీవితంలోని లోతైన అర్థాన్ని తెలుసుకోవాలనే తపన వీరిలో ఉంటుంది. కుంభరాశి అనేది కేవలం ఒక జ్యోతిష్య చిహ్నం కాదు. అది ఒక ఆలోచనా విధానం, ఒక జీవనతత్వం. ఇది మనకు చెబుతోంది, కష్టాలు వచ్చినా, మార్గం కఠినమైనా, మన లక్ష్యం స్పష్టంగా ఉంటే, మన కృషి నిజాయితీగా ఉంటే విజయాన్ని ఎవ్వరూ ఆపలేరు. శని అనుగ్రహం, స్వతంత్ర ఆలోచన మరియు మానవతాభావం కలిసినప్పుడు కుంభరాశివారు సాధించలేనిది ఏదీ ఉండదు.
గత అనుభవాలను పరిశీలించినప్పుడు కుంభరాశివారు ఇటీవల కాలంలో అనేక గ్రహస్థితి మార్పుల ప్రభావాన్ని లోతుగా అనుభవించారు. శని రెండవ స్థానంలో సంచరిస్తూ కుటుంబ సంబంధాలు, ఆర్థిక వ్యవహారాలపై కఠినమైన పరీక్షలు పెట్టాడు. మాటలలో జాగ్రత్త లేకపోతే చిన్న విషయాలు కూడా పెద్ద విభేదాలుగా మారిన సందర్భాలు ఎదురయ్యాయి. రాహువు మొదటి స్థానంలో ఉండటం వల్ల మనసులో అనిశ్చితి, నిర్ణయాలలో గందరగోళం మరియు కొన్నిసార్లు స్వయాన్నే ప్రశ్నించుకునే పరిస్థితులు ఏర్పడ్డాయి. ఈ కాలంలో మీరు తీసుకున్న కొన్ని నిర్ణయాలు తక్షణ ఫలితాలు ఇవ్వకపోవడం వల్ల నిరాశ కలిగినా అవి మీకు భవిష్యత్తులో మరింత జాగ్రత్తగా, ఆలోచనాత్మకంగా ముందుకు సాగడానికి పాఠాలుగా మారాయి. గురు నాలుగవ స్థానంలో ఉండటం వల్ల ఇంటి విషయాలు, ఆస్తి సంబంధిత చర్చలు ఎక్కువయ్యాయి. కొందరికి ఇల్లు మారడం, మరమ్మతులు చేయడం లేదా కుటుంబ సభ్యుల అవసరాలను తీర్చడం వంటి పనులు ఎక్కువ సమయం, శక్తి తీసుకున్నాయి. ఈ అనుభవాలు కొన్నిసార్లు శారీరకంగా అలసటను, మానసికంగా ఒత్తిడిని కలిగించాయి. అయినప్పటికీ ఈ కాలం మీలో సహనాన్ని పెంచింది, సంబంధాలను నిలబెట్టుకోవడానికి అవసరమైన మృదుత్వాన్ని నేర్పింది. మీరు ఎదుర్కొన్న ప్రతి సవాలు, ప్రతి అడ్డంకి మీలోని అంతర్గత బలాన్ని వెలికితీసింది. కొన్నిసార్లు మీరు అనుకున్న దారిలో విషయాలు జరగకపోవడం వల్ల నిరుత్సాహం కలిగినా, ఆ ఆలస్యం వెనుక ఉన్న దైవ సంకల్పం ఇప్పుడు అర్థమవుతోంది. ఈ గత అనుభవాలు మీకు ఒక స్పష్టమైన బోధన ఇచ్చాయి. ప్రతి కష్టం శాశ్వతం కాదు, ప్రతి పరీక్ష ఒక కొత్త ఆరంభానికి పునాది. మీరు వెనక్కి చూసినప్పుడు ఆ కఠినమైన రోజులు కూడా మీ వ్యక్తిత్వాన్ని తీర్చిదిద్దిన మలుపులుగా కనిపిస్తాయి. ఈ అనుభవాల వల్ల మీరు ఇప్పుడు మరింత స్థిరంగా, మరింత జాగ్రత్తగా మరియు మరింత ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగడానికి సిద్ధంగా ఉన్నారు. ప్రస్తుత గ్రహస్థితి రెండు వేల ఇరవై ఐదు September పన్నెండు నుండి పదిహేను వరకు కుంభరాశి వారికి ఒక ప్రత్యేకమైన శక్తి సమీకరణాన్ని సృష్టిస్తోంది.
ఈ కాలంలో శని మీనరాశిలో రెండవ స్థానంలో ఉండటం వల్ల కుటుంబ సంబంధాలు, ఆర్థిక వ్యవహారాలు ప్రధానంగా మీ దృష్టిని ఆకర్షిస్తాయి. మాటలలో జాగ్రత్త అవసరం, ఎందుకంటే చిన్నపాటి అపార్థాలు కూడా పెద్ద చర్చలకు దారితీయవచ్చు. రాహువు మీ రాశిలోనే సంచరిస్తూ మీ ఆలోచనల్లో అనిశ్చితి, నిర్ణయాలలో గందరగోళాన్ని కలిగించవచ్చు. కొన్నిసార్లు మీరు తీసుకోవాల్సిన నిర్ణయాలు ఆలస్యం కావచ్చు, లేదా మీ మనస్సు ఒకే విషయంపై స్థిరపడకపోవచ్చు. అయితే గురు మిథున రాశిలో ఐదవ స్థానంలో ఉండటం వల్ల విద్య, సృజనాత్మకత, పిల్లల విషయాల్లో శుభప్రభావం ఉంటుంది. ఇది మీలో కొత్త ఆలోచనలను రేకెత్తిస్తుంది, సృజనాత్మక పనుల్లో ముందడుగు వేయడానికి ప్రేరణ ఇస్తుంది. కుజుడు సింహరాశిలో ఏడవ స్థానంలో ఉండటం వల్ల భాగస్వామ్య సంబంధాల్లో కొంత ఉద్రిక్తత రావచ్చు. వ్యాపార భాగస్వాములు లేదా జీవిత భాగస్వామితో అభిప్రాయ భేదాలు తలెత్తే అవకాశముంది. ఈ సమయంలో సహనం, వినయం మరియు పరస్పర గౌరవం అత్యంత అవసరం. ఈ నాలుగు రోజులు మీకు ఒక పరీక్షల సమయం లాంటివి. ఒకవైపు గ్రహాలు మీ సహనాన్ని పరీక్షిస్తుంటే, మరోవైపు అవి మీకు కొత్త అవకాశాల ద్వారాలు కూడా తెరుస్తాయి. మీరు ఈ కాలాన్ని జాగ్రత్తగా, ఆత్మవిశ్వాసంతో మరియు సమతుల్య దృక్పథంతో ఎదుర్కొంటే ఈ గ్రహస్థితి మీకు భవిష్యత్తులో మరింత బలమైన పునాది వేస్తుంది. ఇది కేవలం ఒక జ్యోతిష్య కాలం మాత్రమే కాదు, మీ ఆత్మస్థైర్యాన్ని, మీ నిర్ణయ సామర్థ్యాన్ని మరియు మీ సంబంధాల విలువను మరింత లోతుగా అర్థం చేసుకునే సమయం కూడా. ఈ ప్రభావాలను అంగీకరించి వాటిని మీ ప్రయోజనానికి మలుచుకోవడం ద్వారా మీరు ఈ కాలాన్ని విజయవంతంగా దాటవచ్చు.
కుటుంబ విషయాల పరంగా ఈ కాలం కుంభరాశి వారికి కొంత సవాళ్లతో కూడినదిగా అనిపించవచ్చు. ఇంటి వాతావరణం సాధారణంగా ప్రశాంతంగానే ఉన్నా కొన్ని సందర్భాల్లో చిన్న విషయాలు పెద్ద చర్చలకు దారితీయవచ్చు. ముఖ్యంగా వయసులో పెద్దవారి అభిప్రాయాలు యువతరానికి ఉన్న ఆలోచనలతో కలిసి రాకపోవటం వల్ల తాత్కాలిక విభేదాలు రావచ్చు. ఈ సమయంలో మీరు చూపే సహనం, వినయం మరియు మాటలలో మృదుత్వం కుటుంబ బంధాలను కాపాడుతుంది. కొన్నిసార్లు మీరు మీ భావాలను అణచుకోవాల్సి రావచ్చు, కాని అది సంబంధాలను నిలబెట్టుకోవడానికి అవసరమైన త్యాగం. కుటుంబంలో ఎవరికైనా ఆరోగ్య సమస్యలు ఉంటే వారికి మీరు చూపే శ్రద్ధ, సమయం మరియు సహాయం వారి మనసులో మీపై మరింత ప్రేమను పెంచుతుంది. ఈ కాలంలో కుటుంబ సభ్యులతో కలిసి భోజనం చేయడం, పండుగల వాతావరణాన్ని సృష్టించడం లేదా చిన్నపాటి పర్యటనలు ప్లాన్ చేయటం ద్వారా బంధాలు మరింత బలపడతాయి. మీరు మీ ఇంట్లో శాంతి, ఆనందం నిలవాలంటే ప్రతి ఒక్కరి మాట వినడం, వారి భావాలను అర్థం చేసుకోవడం మరియు అవసరమైతే మీ అహంకారాన్ని పక్కన పెట్టడం అత్యంత ముఖ్యమైనది.
ఆరోగ్యపరంగా ఈ నాలుగు రోజులు మీకు మిశ్రమ ఫలితాలని ఇస్తాయి. శారీరకంగా పెద్ద సమస్యలు లేకపోయినా మానసిక ఒత్తిడి, ఆందోళన మరియు నిద్రలేమి వంటి సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. రాహువు మీ రాశిలో ఉండటం వల్ల ఆలోచనలు ఎక్కువై మనసు ప్రశాంతంగా ఉండకపోవచ్చు. ఈ సమయంలో మీరు మీ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలంటే ప్రతిరోజూ కొంత సమయం ధ్యానం, ప్రాణాయామం లేదా సూర్య నమస్కారాలకు కేటాయించడం మంచిది. ఆహారంలో తేలికపాటి, సాత్వికమైన పదార్థాలను తీసుకోవడం, ఎక్కువగా నీరు తాగడం మరియు రాత్రి ఆలస్యంగా మేల్కొని ఉండకపోవటం ద్వారా శరీరానికి విశ్రాంతి లభిస్తుంది. మీరు చేసే పనుల మధ్యలో చిన్న విరామాలు తీసుకోవడం, ప్రకృతిలో కొంత సమయం గడపడం మరియు మీకు ఇష్టమైన హాబీల్లో పాల్గొనడం ద్వారా మానసిక ప్రశాంతత పొందవచ్చు. ఆరోగ్యాన్ని కాపాడుకోవడం కేవలం శరీరానికి మాత్రమే కాదు, మనసుకు కూడా అవసరం. అందుకే ఈ కాలంలో మీరు మీపై శ్రద్ధ పెట్టడం, మీ శక్తిని సానుకూల దిశలో వినియోగించడం అత్యంత అవసరం. ఉద్యోగం మరియు వ్యాపార పరంగా ఈ కాలం కొంత ఒత్తిడితో కూడినదిగా ఉంటుంది. పనిలో కొత్త బాధ్యతలు రావచ్చు లేదా ఇప్పటికే ఉన్న పనులు సమయానికి పూర్తి చేయాల్సిన ఒత్తిడి పెరగవచ్చు. సహచరులతో లేదా పై అధికారులతో అభిప్రాయభేదాలు తలెత్తే అవకాశం ఉంది. కాబట్టి మాటలలో జాగ్రత్త అవసరం. వ్యాపారంలో భాగస్వాములతో సంబంధాలు కొంత ఉద్రిక్తంగా మారవచ్చు. ముఖ్యంగా ఆర్థిక లావాదేవీల విషయంలో స్పష్టత లేకపోతే ఈ సమయంలో మీరు చూపే పారదర్శకత, నిజాయితీ మరియు సహనం మీ ప్రతిష్టను కాపాడుతుంది. కొత్త ప్రాజెక్టులు లేదా పెట్టుబడుల విషయంలో తొందరపాటు నిర్ణయాలు తీసుకోవడం మంచిది కాదు. బదులుగా సమగ్రంగా ఆలోచించి నిపుణుల సలహా తీసుకుని ముందుకు సాగడం ఉత్తమం. ఈ కాలంలో మీరు ఎదుర్కొనే సవాళ్లు తాత్కాలికమైనవే, కాని వాటిని మీరు ఎలా ఎదుర్కొంటారో మీ భవిష్యత్తు విజయానికి పునాది వేస్తుంది. కష్ట సమయంలో కూడా మీ ఆత్మవిశ్వాసాన్ని కోల్పోకుండా ప్రతి సమస్యను ఒక అవకాశంగా మార్చుకోవడం ద్వారా మీరు ఈ కాలాన్ని విజయవంతంగా దాటవచ్చు. ధన సంబంధ విషయాలలో ఈ కాలం కుంభరాశివారికి కొంత జాగ్రత్త అవసరమని సూచిస్తోంది. గతంలో చేసిన కొన్ని ఖర్చులు లేదా పెట్టుబడులు ఇప్పుడు మీ ఆర్థిక స్థితిపై ప్రభావం చూపవచ్చు. అనుకోని ఖర్చులు రావటం వల్ల మీ బడ్జెట్లో మార్పులు చేయాల్సి రావచ్చు. ఈ సమయంలో మీరు తీసుకునే ప్రతి ఆర్థిక నిర్ణయం చాలా ఆలోచనతో, భవిష్యత్తు దృష్టిలో ఉంచుకుని ఉండాలి. అవసరం లేని ఖర్చులను తగ్గించడం, అత్యవసర నిధిని కాపాడుకోవడం మరియు అప్పులు ఉంటే వాటిని సమయానికి తీర్చడం ద్వారా మీరు ఆర్థిక ఒత్తిడిని తగ్గించవచ్చు. కొన్నిసార్లు ఈ పరిమితులు మీకు అసౌకర్యంగా అనిపించవచ్చు, కానీ దీర్ఘకాలంలో ఇవే మీకు స్థిరత్వాన్ని ఇస్తాయి.
మీరు మీ ఆర్థిక వ్యవహారాలను క్రమబద్ధంగా నిర్వహిస్తే ఈ కాలం ముగిసే నాటికి మీరు మరింత భద్రతతో ముందుకు సాగగలుగుతారు. విద్యార్థుల విషయానికి వస్తే ఈ కాలం కొంత మిశ్రమ ఫలితాలను ఇస్తుంది. గురు ఐదవ స్థానంలో ఉండటం వల్ల చదువులో కొత్త విషయాలను నేర్చుకోవాలనే ఆసక్తి పెరుగుతుంది. కానీ రాహువు ప్రభావం వల్ల ఏకాగ్రత లోపం కలగవచ్చు. కొన్నిసార్లు మీరు చదువులో పూర్తిగా మునిగిపోవాలనుకున్నా చిన్న చిన్న దృష్టి మళ్లింపులో మీ సమయాన్ని వృధా చేయవచ్చు. ఈ సమయంలో మీరు మీ చదువు పట్ల క్రమశిక్షణతో ఉండడం, ఒక సమయపట్టిక రూపొందించి దానిని పాటించడం అత్యంత అవసరం. పరీక్షలకు సిద్ధమవుతున్నవారు పునశ్చరణకు ఎక్కువ సమయం కేటాయించాలి. కొత్త విషయాలను నేర్చుకోవడంలో తొందరపడకుండా వాటిని లోతుగా అర్థం చేసుకోవడానికి ప్రయత్నించాలి. మీకు సహాయం అవసరమైతే గురువులు, సీనియర్లు లేదా స్నేహితుల సహకారం తీసుకోవడంలో సంకోచించకండి. ఈ కాలంలో మీరు పెట్టే కృషి భవిష్యత్తులో మీ విజయానికి బలమైన పునాది అవుతుంది. ప్రేమ సంబంధాల విషయానికి వస్తే ఈ కాలం కొంత సున్నితమైనదిగా ఉంటుంది. కుజుడు ఏడవ స్థానంలో ఉండటం వల్ల భాగస్వామితో చిన్న చిన్న విషయాలపై వాదనలు జరగవచ్చు. కొన్నిసార్లు మీ భావాలను సరిగ్గా వ్యక్తపరచకపోవడం వల్ల అపార్థాలు తలెత్తే అవకాశముంది. ఈ సమయంలో మీరు చూపే సహనం, వినయం మరియు పరస్పర గౌరవం సంబంధాన్ని కాపాడుతుంది. మీ భాగస్వామి భావాలను అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. వారి మాటలను శ్రద్ధగా వినండి మరియు మీ మనసులో ఉన్న అనుమానాలను స్పష్టంగా కాని మృదువుగా వ్యక్తపరచండి. ఒత్తిడిని తగ్గించడానికి కలిసి సమయం గడపడం, చిన్నపాటి పర్యటనలు లేదా మీ ఇద్దరికీ ఇష్టమైన పనులు చేయడం ద్వారా బంధం మరింత బలపడుతుంది. ప్రేమ అనేది కేవలం ఆనంద క్షణాల్లోనే కాదు, కష్ట సమయాల్లో కూడా ఒకరినొకరు అండగా నిలబడటంలో ఉంటుంది. ఈ కాలం మీకు ఆ పాఠాన్ని మరింత లోతుగా నేర్పుతుంది.
శ్రీ వరాహీదేవి కుంభరాశి వారికి ఒక ప్రత్యేకమైన ఆధ్యాత్మిక శక్తి, రక్షణ మరియు విజయానికి ప్రతీక. ఈ దేవీ రూపం దైవీ శక్తి యొక్క ఉగ్రత మరియు కరుణ రెండింటినీ కలిపినది. ఆమె భక్తుని జీవితంలో ఉన్న అడ్డంకులను తొలగించి, శత్రువుల నుండి రక్షణనిచ్చి, ఆర్థిక స్థిరత్వం మరియు మానసిక ధైర్యాన్ని ప్రసాదిస్తుంది. కుంభరాశివారు సహజంగానే ఆలోచనాత్మకులు, సమాజానికి ఉపయోగపడే పనులు చేయాలనే తపన కలవారు. కాని రాహువు, శని వంటి గ్రహాల ప్రభావం వల్ల కొన్నిసార్లు వీరి మార్గంలో అనుకోని అడ్డంకులు, మానసిక ఒత్తిడి మరియు ఆర్థిక ఇబ్బందులు ఎదురవుతాయి. ఇలాంటి సందర్భాల్లో శ్రీ వరాహి అమ్మవారి ఆరాధన వారికి ఒక ఆధ్యాత్మిక కవచంలా మారుతుంది. ఆమె శక్తి భక్తుని చుట్టూ ఒక రక్షణ వలయాన్ని సృష్టించి ప్రతికూల శక్తులను దూరం చేస్తుంది.
వరాహీదేవి అనుగ్రహం పొందినవారు కష్ట సమయంలో కూడా ధైర్యంగా నిలబడగలరు. ఆమె భక్తుని మనసులో భయం, అనిశ్చితి మరియు నిరుత్సాహాన్ని తొలగించి ఆత్మవిశ్వాసం, స్పష్టత మరియు నిర్ణయ సామర్థ్యాన్ని పెంచుతుంది. కుంభరాశివారు జీవితంలో ఎదుర్కొనే సవాళ్లు చాలాసార్లు మానసిక స్థైర్యాన్ని పరీక్షిస్తాయి. ఈ సమయంలో వరాహీ అమ్మవారి స్మరణ, ఆమె మంత్రజపం మరియు పూజా విధానాలు భక్తుని మనసుకు శాంతి, హృదయానికి ధైర్యం మరియు ఆత్మకు బలమిస్తాయి. ఆమె అనుగ్రహం వల్ల భక్తుని ఆలోచనలు సానుకూల దిశలో కేంద్రీకృతమవుతాయి. తద్వారా వారు తీసుకునే నిర్ణయాలు విజయవంతమవుతాయి. కుంభరాశి వారికి వరాహీ అమ్మవారి ఆరాధన కేవలం భక్తిపరమైన ఆచారం మాత్రమే కాదు, అది ఒక ఆధ్యాత్మిక సాధన. ఈ సాధన ద్వారా వారు తమ అంతర్గత శక్తిని మేల్కొలిపి జీవితంలోని ప్రతికూల పరిస్థితులను సానుకూల అవకాశాలుగా మార్చుకోవచ్చు. వరాహీ అమ్మవారి పూజలో ముఖ్యమైనది భక్తి, నిష్కపటత మరియు క్రమశిక్షణ. ప్రతిరోజూ ఉదయం లేదా సాయంత్రం ఆమె మంత్రాన్ని జపించడం ద్వారా భక్తుని చుట్టూ ఒక దివ్యకాంతి వలయం ఏర్పడుతుంది. ఈ కాంతి వలయం భక్తుణ్ణి రక్షిస్తూ వారి మార్గంలో ఉన్న అడ్డంకులను తొలగిస్తుంది. శ్రీ వరాహిదేవి మంత్రం ఓం ఐ హ్రీం శ్రీం గ్లోం వరాహ్యై నమః అత్యంత శక్తివంతమైనది. ఈ మంత్రాన్ని భక్తి, ఏకాగ్రతతో తొమ్మిది సార్లు లేదా నూట ఎనిమిది సార్లు జపించడం శుభప్రదం. మంత్రజపం చేసే సమయంలో మనసులో అమ్మవారి రూపాన్ని ధ్యానించడం, ఆమె కరుణామయ దృష్టి మనపై పడుతున్నదని భావించడం ద్వారా ఆ మంత్రశక్తి మరింత పెరుగుతుంది. ఈ మంత్రం కేవలం శబ్దాల సమాహారం కాదు, ఇది ఒక దివ్యశక్తి ప్రవాహం. ఇది భక్తుని ఆత్మలోకి ప్రవేశించి ప్రతికూలతలను తొలగించి సానుకూలతను నింపుతుంది. కుంభరాశివారు వరాహి అమ్మవారి ఆరాధన ద్వారా తమ జీవితంలో ఒక కొత్త దిశను కనుగొనగలరు. ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు, సంబంధాలలోని విభేదాలు మరియు మానసిక ఒత్తిడి ఇవన్నీ ఆమె అనుగ్రహంతో తగ్గిపోతాయి. ఆమె భక్తుని జీవితంలో విజయానికి మార్గదర్శకురాలిగా నిలుస్తుంది. కష్ట సమయంలో కూడా ఆమె స్మరణ భక్తుని హృదయంలో ఒక వెలుగును వెలిగిస్తుంది. అది వారికి ముందుకు సాగడానికి కావలసిన ధైర్యాన్నిస్తుంది. ఈ విధంగా శ్రీ వరాహిదేవి కుంభరాశి వారికి కేవలం ఒక దైవరూపం మాత్రమే కాదు, ఒక ఆధ్యాత్మిక శక్తి, ఒక రక్షణ కవచం మరియు ఒక విజయ మార్గదర్శకురాలు. ఆమె మంత్రజపం, పూజ మరియు భక్తి ద్వారా వారు తమ జీవితంలో శాంతి, సంతోషం మరియు విజయాన్ని సాధించగలరు. ఈ ఆరాధన ఒక్కసారి ప్రారంభమైతే అది జీవితాంతం భక్తుని ఆత్మను పోషిస్తూ ప్రతి అడుగులోనూ దివ్యకాంతిని ప్రసరిస్తూ ఉంటుంది.
ఈ విధంగా రెండు వేల ఇరవై ఐదు September పన్నెండు నుండి పదిహేను వరకు కుంభరాశివారికి గ్రహస్థితి ఇచ్చే సూచనలు, సవాళ్లు మరియు అవకాశాలను మనం లోతుగా పరిశీలించాము. ప్రతి అనుభవం, అది సుఖమైనదైనా కఠినమైనదైనా, మీ వ్యక్తిత్వాన్ని తీర్చిదిద్దే ఒక పాఠం. ఈ కాలంలో మీరు చూపే సహనం, క్రమశిక్షణ మరియు భక్తి మీ విజయానికి మార్గం సుగమం చేస్తాయి.
శని ప్రభావం మీకు కష్టాన్ని ఇస్తూనే దానిని జయించే శక్తిని ఇస్తుంది. రాహువు కలిగించే గందరగోళం మధ్య కూడా గురువు ప్రసాదించే జ్ఞానం, సృజనాత్మకత మీకు దారి చూపుతాయి. మీ కుటుంబం, ఆరోగ్యం, వృత్తి, ఆర్థిక వ్యవహారాలు, విద్య, ప్రేమ ప్రతి రంగంలోనూ మీరు సానుకూల దృక్పథంతో ముందుకు సాగితే ఈ కాలం మీకు ఒక కొత్త ఆరంభానికి పునాది అవుతుంది. ముఖ్యంగా శ్రీ వరాహీదేవి అనుగ్రహం మీకు ఆధ్యాత్మిక రక్షణ, మానసిక ధైర్యం మరియు విజయానికి కావలసిన దివ్యశక్తిని అందిస్తుంది. ఆమె మంత్రజపం, పూజ మరియు స్మరణ ద్వారా మీరు ప్రతికూలతలను అధిగమించి సానుకూలతను ఆహ్వానించగలరు. జీవితమనేది ఎప్పటికీ ఒకేలా ఉండదు. మార్పు అనివార్యం. కాని ఆ మార్పును ఎలా స్వీకరిస్తామో, దానిని ఎలా మన ప్రయోజనానికి మలుచుకుంటామో అదే మన విజయాన్ని నిర్ణయిస్తుంది. కాబట్టి ఈ నాలుగు రోజులను ఒక అవకాశంగా తీసుకొని మీలోని ఉత్తమాన్ని వెలికితీయండి. మీ కృషి, మీ భక్తి మరియు మీ ఆత్మవిశ్వాసం కలిసినప్పుడు మీకు సాధ్యం కానిది ఏదీ ఉండదు. శ్రీమతే వరాహీదేవ్యై నమః అని మన హృదయంలో ప్రతిధ్వనింపజేస్తూ ఈ ఫలాల విశ్లేషణను ముగిద్దాం. మీ ప్రతి అడుగులోనూ దివ్యకాంతి మీకు దారి చూపాలని, శాంతి, సంతోషం మరియు విజయాలు మీ జీవితంలో నిత్యం నిలవాలని మనసారా కోరుకుంటున్నాను. మీరు ఈ ఆధ్యాత్మిక జ్ఞానాన్ని ఉపయోగకరంగా భావిస్తే దయచేసి లైక్ చేయండి, మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో పంచుకోండి మరియు ఈ శుభ సందేశాన్ని మరింత మందికి చేరేలా షేర్ చేయండి. మీ ప్రోత్సాహం మా ప్రయత్నానికి శక్తినిస్తుంది. మరిన్ని ఇలాంటి ఆధ్యాత్మిక మరియు జ్యోతిష్య విశ్లేషణలను మీకు అందించడానికి మాకు ప్రేరణ ఇస్తుంది.